పంట పొలాల్లో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు బురదలో నడుచుకుంటూ కూడా వెళ్ళి పంటను పరిశీలించడం జరిగింది. అయితే పూర్తి వివరాల్లోకి వెళ్తే ఇరవై ఏడో తారీఖు, ఇరవై ఎనిమిదో తారీఖు, ఇరవై తొమ్మిదో తారీఖు గత మూడు రోజులుగా ఏదైతే మోంతా తుఫాన్ అనేది రాష్ట్రంలో ఒక పెద్ద పెను ప్రమాదంగా మారి పంట పొలాలన్నీ కూడా నాశనం చేయడం జరిగింది. కొన్ని చోట్ల పశువులు మృతి చెందడం జరిగింది, కొన్ని చోట్ల కొద్దిగా ప్రాణ నష్టం కూడా జరిగిందని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే ఈ తుఫాను ప్రభావం తగ్గిన తర్వాత దివిసీమైన అవనిగడ్డ నియోజకవర్గ పరిధిలో ఏవైతే పంట పొలాలు నాశనం అయ్యాయో అక్కడికి పవన్ కళ్యాణ్ గారు స్వయంగా వెళ్ళి అక్కడున్న రైతులతో మాట్లాడి ఆ పంట ఏదైతే నాశనం అయిపోయిందో, ముఖ్యంగా ఈ తుఫాను వల్ల మొత్తం పాడైపోయిందో దాన్ని పవన్ కళ్యాణ్ గారు నేరుగా ఆ పంట పొలాల్లో దిగి వాటిని పరిశీలించడం జరిగింది. ఆయనతో పాటు ముఖ్యంగా నియోజకవర్గ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ కానీ స్థానికంగా ఉన్న అధికారులు, నాయకులు, పవన్ కళ్యాణ్ గారి పేషీలో ఉన్న అధికారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరి సమక్షంలో కూడా పంట నష్టాన్ని పరిశీలించి దానికి సంబంధించిన రిపోర్ట్ అంతా కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి పంపించడం అయితే జరిగింది. కొద్ది రోజుల్లోనే ఆ పంట నష్టానికి సంబంధించిన ఆర్థిక సాయం అనేది ఎంతో కొంత వాళ్ళకి ప్రభుత్వం తరపు నుంచి అందే విధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు చర్యలు తీసుకోవడం అయితే జరిగింది.